ఎవరో ఎప్పుడో ఓ మంచి పనో లేక గొప్ప కోసం మరెక్కడా లేని దాన్ని సృష్టించడం లాంటి పనో చేస్తే అది శతాబ్దాల పాటు చెప్పుకుంటారు. వారి కీర్తి ప్రతిష్టలు చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటి వాటిని గురించి చూస్తే Great Wall of China, Taj Mahal, ఈజిప్ట్లోని Giza pyramid ఈ కోవకే చెందుతాయి. మనకు తెలిసిన మన దేశం విషయానికి వస్తే మనం చిన్నప్పటి నుంచి చెప్పుకుంటుంటాం అశోకుడు మొక్కలు నాటించెను అని. ఇప్పటికీ అది ఎందుకు చదువుకుంటామంటే అతడు నాటిన ఆనాటి మొక్కలు ఇప్పుడు చెట్లయ్యాయి. ఆ చెట్లు కాస్త విస్తరించి చుట్టుపక్కల అడవులయ్యాయి. ఆ అడవుల్లో ఎన్నో రకాల జంతువులు చేరిపోయాయి. అక్కడి ప్రకృతి కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. మనకు తెలియకుండానే ఓ ఎకోసిస్టమ్ చూస్తుండగానే అభివృద్ధి చెందింది. అఫ్కోర్స్ అలా జరగడానికి వందేళ్లు పట్టిందన్నది వేరే విషయం. కానీ ఇప్పుడు ఆ ప్రాంతంలో పచ్చదనం, జలచరాలు, జీవచరాలతో కలకల్లాడుతుండడం మాత్రం నిజం. అశోకుడు సాగించిన పాలన ఎలా ఉండి ఉంటుందో మనకు తెలియదు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఆయన సాధించిన విజయాల కన్నా, నిర్మించిన భవనాల కన్నా, ఆక్రమించుకున్న రాజ్యాల కన్నా మొక్కల గురించే ఎక్కువ ఎందుకు చెబుతున్నామంటే ఆ మొక్కల వల్ల మనిషి మనుగడ ఆధారపడి ఉంది. మనిషి మాత్రమే కాదు, ఈ సమస్త భూగోళం మీద జంతుజాలం బతుకు కూడా వృక్షాలపైనే ఆధారపడి ఉంది. మొక్కల తర్వాత మనిషి గతిని ఆ స్థాయిలో మార్చేవి రహదారులు. ఆ రోడ్ల వల్ల ఎన్నో ప్రాంతాలు బాగుపడ్డాయి, కొత్త ప్రాంతాలు నిర్మాణమయ్యాయి. ఇప్పటికే నిర్మాణంలో ఉన్న ప్రాంతాలు సరికొత్త ఆకృతిని దాల్చాయి. అలాంటి ఓ రోడ్డు ఓ దేశ చరిత్ర గతిని పూర్తిగా మార్చింది. కరువుకు, నీటి కొరతకు ఆలవాలంగా ఉండే ఆ ప్రాంతం ప్రస్తుతం పచ్చగా మారింది. అంతేకాదు, వాణిజ్యపరంగా అభివృద్ధి చెందుతుంది. ఇంతకీ ఎక్కడుందా రోడ్డు, ఆ దేశం పేరేంటన్నది ఈ రోజు ఇన్డెప్త్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఊహించింది కరెక్టే. ఆ చరిత్రాత్మక రహదారి ఆఫ్రికా ఖండంలోనే ఉంది. ఆ రహదారి పేరే గ్రేట్ నార్త్ రోడ్. ఇది ఇథియోపియా మీదుగా నైరోబి మరియు తూర్పు ఆఫ్రికాలను కలుపుతుంది. ఈ రహదారి కెన్యాకు ఉత్తరాన ఉండి మరియు ఇది కేప్ నుండి కైరో ట్రాన్స్ ఆఫ్రికన్ హైవేలో భాగం. నిజానికి ఆఫ్రికా అనగానే మనకు సోమాలియా గుర్తుకొస్తుంది. అక్కడి బక్కచిక్కిన బాల్యం గుర్తుకు వస్తుంది. అంటే తీవ్రమైన దుర్భిక్షం మనకు తప్పకుండా గుర్తుకొస్తుంది. అలాంటి ఆఫ్రికా ఖండంలో కెన్యా మరింత పేద దేశం. ఇక్కడ మౌలిక వసతులు అంతగా ఉండవు, ఉపాధి అవకాశాలు పెద్దగా లభించవు, ఆదాయం తక్కువ కాబట్టి ప్రభుత్వ పరంగా పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు ఉండవు. ఇతర దేశాల రుణాలు ఇస్తే తప్ప ఆ దేశం మనుగడ సాగించలేదు. ఆ దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి చెందిన దేశాలు రుణాలు ఇస్తుంటాయి. అంటే ఆ సాయం వెనుక ఎవరి స్వార్థాలు వారికి ఉంటాయి. సాయం పేరిట ఎంతో కొంత నగదు అందజేస్తున్నాయి. వాటి ద్వారానే అక్కడ ప్రభుత్వం కొనసాగుతుంది. యునెస్కో లాంటి సంస్థలు అక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయి. కెన్యా దేశం ఉత్తర, దక్షిణ ప్రాంతాలుగా విస్తరించి ఉంటుంది.
ఉత్తర ప్రాంతంలోని డెల్టా భూములు, విస్తారమైన అటవీ ప్రాంతాలు ఉంటాయి. కెన్యా నుంచి ఇతర దేశాలకు వెళ్లాలంటే ఈ ప్రాంతం మీదుగానే ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. దేశ ఆర్థిక పరిస్థితి కారణంగా ఇక్కడ రోడ్ల నిర్మాణాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. మారుతున్న ప్రజల జీవన విధానాలు, అవసరాల నేపథ్యంలో కెన్యా ప్రభుత్వం గ్రేట్ నార్త్ రోడ్ నిర్మించింది. ఇది కెన్యా ఆర్థిక పరిస్థితిని సమూలంగా మార్చింది. గతంలో కెన్యా నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే రోజుల తరబడి ప్రయాణించాల్సి వచ్చేది. పైగా దట్టమైన అటవీ ప్రాంతం నుంచి రాకపోకలు సాగించాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రభుత్వం ధైర్యం చేసి నార్త్ ప్రాంతంలో రోడ్డు నిర్మించింది. దీనికి the Great North Kenya Road అని నామకరణం చేసింది. దీన్ని పలు ప్రాంతాలను కలుపుతూ నిర్మించింది. ఈ రోడ్డు నిర్మాణం మ్వై కాబికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రారంభం కాగా ప్రస్తుత అధ్యక్షుడు ఉహూరో కెన్యాటా హయాంలో పూర్తయింది. వందల కిలోమీటర్ల పొడవైన ఈ road Isiolo, Moyale, Marsabit, Sudan, Ethiopia, Nairobi వంటి ప్రాంతాలను కలిపేలా నిర్మించారు. అనేక వెనుకబడిన ప్రాంతాలను ఈ రహదారి కలుపుతుంది. ఈ రోడ్డు నిర్మాణం వల్ల చాలా ప్రాంతాలకు రవాణా సౌకర్యం ఏర్పడింది. ప్రజలు సత్వరమే వారి గమ్యస్థానాన్ని చేరుకునేందుకు అవకాశం ఏర్పడింది. ఈ రోడ్డు నిర్మాణం కోసం ఎంత ఖర్చయిందో ప్రభుత్వం వెల్లడించలేదు. కానీ ఓ అంచనా మేరకు పన్నెండు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు ఖర్చయి ఉంటాయని చెబుతున్నారు. అయితే ఈ రోడ్డు కారణంగా మౌలిక వసతులు మాత్రం గణనీయంగా మెరుగుపడ్డాయి. స్థానిక యువతకు ఏదో రకంగా ఉపాధి లభిస్తుంది. ఒక ప్రాంతంలో తయారయ్యే ఉత్పత్తులు మరో ప్రాంతానికి చేరుకుంటున్నాయి. అమ్మకాలు జరుగుతున్నాయి. పరిశ్రమలకు అనువైన వాతావరణం ఏర్పడింది. అటవీ ఉత్పత్తులు అన్ని చోట్ల అందుతున్నాయి. ఈ రోడ్డు నిర్మాణం వల్ల చుట్టుపక్కల పనికిరాని బంజరు భూముల్లో మొక్కలు పెంచడం జరిగింది. అవి కాస్త ఇప్పుడు ఆ విశాలమైన ఎడారి ప్రాంతాన్ని దట్టమైన అడవిగా మారేలా చేశాయి. ఆ అడవుల్లో ఇప్పుడు జంతువులు నివసిస్తున్నాయి. పర్యావరణానికి సంబంధించి చక్కటి ఎకోసిస్టమ్ నిర్మితమైంది. ప్రస్తుతం ఈ రోడ్డు నిర్మాణం వల్ల కెన్యాకు పర్యాటక రంగం బాగానే ఆదాయం వస్తుంది. గతంలో ఎక్కడో దూరంగా ఉండే చాలా పర్యాటక స్థలాలను చేరుకోవడం సులువైంది. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం ద్వారా తమకు మరోసారి స్వాతంత్రం వచ్చినట్టు అనిపిస్తుందని కెన్యా జనం చెబుతున్నారు. ఒకప్పుడు బ్రిటిష్ వారు ఈ ప్రాంతాన్ని పాలించేవారు. అయితే తమకు స్వాతంత్రం కోసం కెన్యా చాలా సంవత్సరాలు పోరాడింది. చివరకు ఎంతో స్ట్రగుల్ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో స్వాతంత్రాన్ని పొందింది. ఈ రహదారి నిర్మాణం ప్రారంభించినప్పుడు, అది పూర్తయిన తర్వాత రాకపోకలు సాగిస్తున్నప్పుడు కెన్యా వాసులు తమకు నిజమైన స్వేచ్ఛ లభించినట్లు భావిస్తున్నారు. కెన్యా దేశానికి ఆ పేరు అక్కడి ఓ పర్వతం పేరు ద్వారా వచ్చింది. ప్రస్తుత కెన్యా పర్వతం చుట్టూ నివసించే కిక్యూ ప్రజలు దీన్ని కిరణ్యాగా లేదా కెరణ్యగా అని పిలుస్తారు. అలా అది కెన్యాగా మారిపోయింది. కెన్యా అంటే మంచుతో కప్పబడిన శిఖరం అని అర్థం. పర్యాటకులకు ఈ మధ్య కెన్యా ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులందరూ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కెన్యా వెళ్లడానికి వీసా అవసరం లేదని ప్రకటించింది. కెన్యా అధ్యక్షుడు విలియం రూటో ఈ విషయాన్ని స్వయంగా ప్రకటించారు. డిసెంబర్ పన్నెండున కెన్యా అరవైవ స్వాతంత్ర వార్షికోత్సవ వేడుక సందర్భంగా నైరోబీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. కెన్యాను సందర్శించడానికి వీసా కోసం దరఖాస్తు చేసుకునే అవసరం ఇకపై ఉండదని ఆయన అన్నారు.
పర్యాటకాన్ని ప్రపంచ సంబంధాలను పెంపొందించడానికి ఇది ఒక ముఖ్యమైన చర్యగా చెబుతున్నారు పర్యాటకులు. దేశంలో మరెక్కడా లేని విభిన్న ప్రకృతి దృశ్యాలు, శక్తివంతమైన సంస్కృతికి కెన్యా ప్రసిద్ధి చెందింది. పర్యాటకంపై ఎక్కువగా ఆధారపడుతుంది. వన్యప్రాణులు, సఫారీలు, అందమైన బీచ్ విహారయాత్రలకు కెన్యా ప్రసిద్ధిగా గాంచిందని చెప్పుకోవచ్చు. ఈ అందమైన ఆఫ్రికన్ దేశానికి విహారయాత్ర ప్లాన్ చేస్తున్నట్లయితే కెన్యాలోని టాప్ ఫైవ్ పర్యాటక ప్రదేశాలు తప్పక చూడాలని చెబుతున్నారు. ఉత్కంఠభరితమైన ప్రకృతి దృశ్యాలు, సమృద్ధిగా ఉన్న వన్యప్రాణులకు పేరుగాంచిన మసాయి మారా కెన్యాలో తప్పనిసరిగా సందర్శించవలసిన ప్రదేశాల్లో ఒకటి. ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి ఔత్సాహికులకు ఆకర్షించే అద్భుతమైన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. ఆ తర్వాత వచ్చేది నైరోబీ నేషనల్ పార్క్. ఇది ఒక ప్రత్యేకమైన వన్యప్రాణుల రిజర్వ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సందర్శకుల కోసం ఏర్పాటు చేసిన స్కై లైన్ సాయంతో వివిధ రకాల జంతువులను స్పష్టంగా చూడవచ్చు. ఒకరోజు పర్యటనకు ఇది అనువైన గమ్యస్థానంగా ఉంటుంది. సాహసం చేయాలనుకునే వారికి Mount Kenya trekking and climbing మంచి అనుభవాలను అందిస్తుంది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ లామోతో పాటు డయానీ బీచ్ ఒక ఉష్ణమండల స్వర్గం అనుభూతిని కలిగిస్తుంది. దాని స్ఫటిక స్పష్టమైన జలాలు, తెల్లటి ఇసుక బీచ్ అద్భుతం అంటారు పర్యాటక ప్రేమికులు.